ప్రజలకు ఇబ్బంది లేకుండా పాలన చేస్తున్న కూటమి సర్కార్ను ఓర్వలేక వైసీపీ విమర్శలకు దిగుతోందన్నారు ఎమ్మెల్యే Bhuma Akhila Priya. కళ్లు తిరిగి పడిపోయి హాస్పిటల్లో ఉంటే తనను చూడ్డానికి ఎవరు వచ్చారు, ఎవరెవరు రాలేదో మీడియాలో వార్తలు రాస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. లేవగానే తాను ఏం చేస్తున్నానో కల్పితాలను రాయడం పక్కన పెట్టి ప్రజలకు తాము చేస్తున్న సేవలను రాయాలని సూచించారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో నూతన సీసీ రోడ్డు పనులకు Akhila Priya పూజ చేసి ప్రారంభించారు. అహోబిలం డెవలప్మెంట్ కు 25 కోట్ల నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుండి శాంక్షన్ అయినట్లు వెల్లడించిన Bhuma Akhila Priya ఆళ్లగడ్డ అభివృద్ధి కోసం తాను మరింత కృషి చేస్తానని హామీనిచ్చారు.
కార్యక్రమాలు చేస్తే మీరు అట్లీస్ట్ పొగడకపోయినా ఇండ్లలో కూర్చోండి, అంతేగాని మేము చేసే కార్యక్రమాలలో కూడా మీరు తప్పులు చూపిస్తున్నారు అంటే ప్రజలకి మంచి చేసేది కూడా మీరు ఓర్చుకోలేని పరిస్థితిలో ఈరోజు పార్టీ ఉందంటే కూడా అది ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా అహోబిలంకి 25 కోట్ల రూపాయలు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఈరోజు నేను కేంద్రంలో ఉన్న మంత్రులతో మాట్లాడడం జరుగుతుంది. అహోబిలంలో ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీస్, టూరిజం పెంచడానికి ఇంకా అవకాశాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఆళ్లగడ్డలో అగ్రికల్చర్ తప్ప మనకి పరిశ్రమలు పెద్ద పెద్ద వచ్చేవి ఎక్కడ కూడా మనకి అవకాశం లేకుండా పోతుంది. మనకి మొన్న సోలార్ వచ్చింది, సోలార్ ద్వారా చాలా మందికి ఉద్యోగాలు క్రియేట్ అవుతున్నాయి. చాలా మంది ప్రతి ఒక్క నెలకు ఒకసారి మనం ఇక్కడ ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి జాబ్ మేళా పెట్టిస్తున్నాం. ఇవన్నీ కూడా ఎక్కడ మాట్లాడట్లేదు. ఈరోజు Bhuma Akhila Priya కళ్ళు తిరిగి పడిపోతే ఎవరు వచ్చారు ఎవరు రాలేదని చెప్పి కూడా సాక్షులు రాస్తున్నారంటే నిజంగా వాళ్ళకి ఎటువంటి పని పాట ఉందా లేదా అనేది కూడా అర్థమైపోతుంది. ఈ రోజు ఆళ్లగడ్డలో ఏం జరుగుతున్నాయి ఏం జరగట్లేదో చర్చలు పెట్టాల్సిన అవసరం ఎంత ఉందో. ఎక్కడ చూసినా కూడా నా పర్సనల్ విషయాలు నా దాని గురించి మాట్లాడుతున్నారు తప్ప ఆళ్లగడ్డకి మేము పనులు చేస్తున్నామా లేదా ఇంతవరకు ఎవరు కూడా మాట్లాడలేదు. ఆళ్లగడ్డకి ఇది కావాలా, మీరు ఎందుకు చేయట్లేదు ఎవరైనా అడుగుతున్నారా? ఆళ్లగడ్డలో భూమా అఖిలప్రియకి ఎవరు దూరమైనారు, Bhuma Akhila Priya ఎవరితో ఏం మాట్లాడింది, ఎంతసేపు దీని గురించి మాట్లాడుతున్నారే తప్ప ఈరోజు మార్కెట్ యార్డ్ లో చాలా మంది రైతులకి ఇబ్బందికరంగా ఉందంట, అది ఎవరైనా రాస్తున్నారా? నేనే చెప్తున్నా రాయమని.